సో ఈరోజు వంట చేస్తుంది నేను కాదు, మా ఇప్సిబా చేస్తున్న వంటని ఈరోజు మీ అందరికీ నేను చూపించాలని చెప్పేసి అనుకున్నాను.
పలావ్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వేస్తున్నాము.
అలా ఏమేమి ఎత్తానని చెప్పన్నా, ఆకు ఎత్తానము, తర్వాత సాజీర ఎత్తానము, ఇగో ఇది చెక్క చెక్క ఎత్తానము, ఇది పువ్వు ఎత్తానము.
నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
చక్కగా అర్థమైందా చెప్పింది అదేమన్నా?
ఏమో
నూరుకున్న అల్లం పేస్ట్ వేస్తున్నాము, వెల్లుల్లి పేస్ట్ కలిపి వేస్తున్నామని చెప్పు. ఏం అర్థమైందా? ఒక అని చెప్పేసి అంటాను. ఒకసారి గిన్నె చూపెడతారా? ఊకే మమ్మల్ని చూపెడుతున్నావు. దా
వచ్చిన
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మొన్న చికెన్లో షార్ట్ వీడియో చేసాం కదా, అందులో ఉప్పు తక్కువైంది. లాస్ట్కి అర్థమైంది నాకు, అయ్యో నేను ఉప్పు తక్కువైంది చెప్పలే బాగుందని చెప్పేసి అనుకున్నా, కానీ వాళ్ళు ఉప్పు తక్కువైంది అలా.
అంతే.
కొంచెం డైట్ చేయమని చెప్పచ్చు కదా, కామెంట్ చేయండి ఆమె కోసం, డైట్ చేయమని చెప్పండి, లావు తగ్గమని చెప్పండి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఇక తనకు ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో బాగాలేదంటే కారం అన్న ఎక్కువ ఎత్తది, ఉప్పు అన్న ఎక్కువ ఎత్తది, లేకపోతే ఆ కూర ఖరాబ్ అన్న చేస్తుంది, ఏదో ఒకటి చేసి అది చేస్తుంది. ఇవాళ రివీల్ చే నిజమా కాదా?
ఊరుకోండమ్మా, నిజమే అమ్మా.
ఒప్పుకుంటా చూసినావా, దొంగ ఇది, బర్రె దొంగ ఇది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
బర్రె దొంగ ఇది.
మేడం కూడా జోకులు వేస్తున్నారు నవ్వకుండా.
అట్లుంటది మనతో.
ఎవర్రా వీడు?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఫైనల్గా మనం మిక్సీ పట్టుకున్న మసాలా మనం ఇందులో వేసుకొని
అన్నిటితో యుద్ధం చేసి ఫైనల్గా దీన్ని ఒక ఫుడ్ లాగా రెడీ చేసాము. దీన్నే చికెన్ పలావ్ అంటారు, అంతే కదా?
అంతే అమ్మా.
సో టేస్ట్ చేయబోతున్నాం ఎట్లా ఉందనేది. హలో అందరికీ, నేను మీ స్నేహ. ఈరోజు మన ఛానల్లో ఒక వంట వీడియోతో మేము ముందుకు వచ్చాము. సో ఈరోజు వంట చేస్తుంది నేను కాదు, మా ఇప్సిబా చేస్తున్న వంటని ఈరోజు మీ అందరికీ నేను చూపించాలని చెప్పేసి అనుకున్నాను. ఏంటి అంటే ఈరోజు మా ఇంట్లో తెలంగాణ ఆంధ్ర వంటని తెలంగాణ స్టైల్లో చేస్తున్నాము, చికెన్ పలావ్. సో చికెన్ పలావ్ ఈరోజు వచ్చేసి మా ఇంట్లో మేము ఫస్ట్ టైం అయితే చేస్తున్నాము. సో అవి వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్ అంతా కూడా మీకు చేస్తుండే చెప్పేస్తాం. అంతా కామన్ రొటీన్గా చేస్తే కామన్ ఏముంటుంది, కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి అని ముందైతే స్టవ్ ముట్టిస్తాను. హాయ్ చెప్పు అందరికీ.
హాయ్ అండి
హాయ్ అండి అంటే ఏంది, అందరికీ హాయ్ అని చెప్పు.
అందరికీ హాయ్.
స్టవ్ ముట్టించినాము. తర్వాత ఏం చేయాలి?
ఆయిల్ వేసుకో.
పోయాలి నూనె పోయి. ఈ నూనె ఎక్కువ పోతుంది. ఈమె కాడ నూనె కనబడ్డదంటే పాపమే, నెలకు పదిహేను కేజీల నూనె పడుతుంది ఇది. అందుకే అంటున్న డ్రమ్ము లెక్క. ఇంకా పోయి.
వస్తున్నా.
అయితే మేము కేజీన్నర చికెన్ తెచ్చుకున్నాము, కేజీన్నర మన బాస్మతి రైస్ తెచ్చుకున్నాము. చాలా రోజులు ఎందుకంటే మొన్ననే చికెన్ తిన్నాం కదా, ఇక కొంచెం చికెన్ పలావ్ చేసుకుందామని. ఇప్పుడు ఏమి ఎత్తాను?
ఉల్లిగడ్డలు వేస్తున్నా అత్తయ్య.
ఇప్పుడు ఉల్లిగడ్డ ఎత్తాము. కట్ చేయి.
అబ్బో
ఇవి ఎర్రగచ్చ వరకు గోలించుకోవాలి అంతే కదా.
అంతే అత్తయ్య. పలావ్కి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ మొత్తం వేస్తున్నాము.
అలా ఏమేమి ఎత్తానని చెప్పన్నా, ఆకు ఎత్తానము, తర్వాత సాజీర ఎత్తానము, ఇగో ఇది చెక్క చెక్క ఎత్తానము, ఇది పువ్వు ఎత్తానము, ఇక లవంగాలు ఎత్తానము, దాంట్లో వచ్చిన మూడు బఠానీలు ఎత్తానము. హే ఇప్పుడు కలుపుతాను అంతే కదా.
అంతే పచ్చిమిర్చి.
ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఎత్తానము. హే ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఎత్తానము. ఇవి కూడా గోలేయాలి, బాగా ఎర్ర గోలుకుంది గోలేదాకా వేయించుకోవాలి.
ఏగో టమాటాలు వేసుకుంటున్నాను చిన్నగా కట్ చేసినవి. కొంచెం కొత్త పుదీనా కూడా వేసుకుంటున్నాము.
చూస్తున్నారు కదా మేమేమి ఎత్తుందో గుర్తుపెట్టుకోండి. ఎవరైనా చేసుకోవాలనుకుంటే మా లెక్క చేసుకోండి వంటలు. అక్క నూనె తక్కువైందంట ఏమన్నా?
సరిపోయిందమ్మా.
సరిపోయిందా? ఓకే,
నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
చక్కగా అర్థమైందా చెప్పింది అదేమన్నా?
ఏమో
నూరుకున్న అల్లం పేస్ట్ వేస్తున్నాము, వెల్లుల్లి పేస్ట్ కలిపి వేస్తున్నామని చెప్పు. ఏం అర్థమైందా? ఒక అని చెప్పేసి అంటాను.
అతను నేను ఎప్పుడు చెప్పలేదు, అది చెప్పొస్తే
ఇగో ఇదైతే ఎర్ర గోలింది. ఇప్పుడు పసుపు ఎత్తానము. అంటే టమాటా మసాలా అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం లైట్గా పసుపు వేసుకుంటాము. తర్వాత కొంచెం కారము, మొత్తం ఇదేనా కారం? ఇక
సరిపోతుంది.
రెండు స్పూన్లు, ఎక్కువ వేసుకోరు చికెన్.
సరిపోతుంది, వేసుకోవచ్చు. మనం స్పైస్ తినము కదా ఎక్కువ.
ఇంకొంచెం ఏ సరిపోదు, ఇంకో స్పూనే
మళ్ళీ తినడు.
చాలు. కారం వేసుకున్నాము. ఒకసారి గిన్నె చూపెట్టాము మీ దగ్గరకు వచ్చి మేము ఎట్లా చేస్తాము మా మాటలే వింటారు. గిన్నె కూడా కనబడితే మంచిగా ఉంటుంది గిన్నె లోపల. ఇప్పుడు నెక్స్ట్ ఇగో ప్యాకెట్ పెరుగు తెచ్చుకొని దీని మీద వేసుకొని వేస్తాము.
ఈ మసాలా అంతా అయిపోయింది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుంటాము. ఓకే, చేయి కాలుతుందా?
కాలుతుంది.
కాలుతుంది నిజంగా.
అవును.
మళ్ళీ పెట్టు. మళ్ళీ పెట్టు ఒకసారి.
అమ్మ కాలుతుంది అత్తయ్య.
కాలుతుందా?
అవును.
ఒకసారి గిన్నె చూపెడతారా? ఊకే మమ్మల్ని చూపెడుతున్నావు దా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మమ్మల్ని ఎందుకు చూపెడుతున్నావు? గిన్నెను చూపెట్టు.
వింటూ.
మేము చికెన్ పలావ్ చేసి అందరికి తెలవాలి కదా. ఓకే, ఇప్పుడు మూత పెట్టుకుంటాము.
అవును.
కాసేపు ఉడకనివ్వాలి. అది కూర ఉడుకుతుంది మంచిగానే.
రుచికి సరిపోనంత ఉప్పు వేసుకోవాలి.
సరిపడే అంతనా సరిపడని అంతనా?
సరిపడేంత, రుచికి సరిపోయేంత.
ఉప్పు వేసుకుంటానము. ఇంకొంచెం వెయ్యి. మొన్న చికెన్లో షార్ట్ వీడియో చేసినాం కదా, అందులో ఉప్పు తక్కువైంది. లాస్ట్కి అర్థమైంది నాకు, అయ్యో నేను ఉప్పు తక్కువైంది చెప్పలే బాగుందని చెప్పేసి అనుకున్నా, కానీ వాళ్ళు ఉప్పు తక్కువైంది అలా.
అత్తయ్య అత్తయ్య ప్లక్కర్ నీ దగ్గర ఉంది, పట్టుకోవాలి అండి.
తర్వాత ఆమె కూడా చెప్పింది, పట్టుకో మంచిగా చెయ్యి. ఏమైంది?
ఏం కాలేదమ్మా.
కొంచెం డైట్ చేయమని చెప్పచ్చు కదా, కామెంట్ చేయండి ఆమె కోసం. డైట్ చేయమని చెప్పండి, లావు తగ్గమని చెప్పండి.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఈమె లావు తగ్గమంటే చికెన్ బిర్యానీ గివి ఊకే చికెన్ చేద్దామంటది.
నాకు ఇష్టం అత్తయ్య చికెన్, ఇష్టం అత్తయ్య నాకు.
ఇట్లా ఊకే చికెన్ లావు కదా చెప్పండి. ఓకే, ఇప్పుడు మళ్ళీ మూత పెడతానము.
ఓకే,
చికెన్ కలుపుతుంది కానీ మంచి స్మెల్ వస్తుంది, మసాలా స్మెల్ మంచిగా ఫ్లేవర్ బాగుంది వాసన. ఇప్పుడు నెక్స్ట్ బియ్యం వేయాలన్నా నీళ్ళు పెద్దామా?
ఒక టూ మినిట్స్ ఉడికితే బియ్యం నీళ్ళు పోయొచ్చు.
కాదు ఇప్సి, నువ్వు ఈ వంటలన్నీ ఎక్కడ నేర్చుకున్నావు?
మా అమ్మమ్మ దగ్గర నేర్చుకున్నామ్మా.
మీ అమ్మమ్మ నేర్పించింది. అంటే మీ అమ్మమ్మ చిన్నప్పటి నుంచి అంటే ఎట్లా ఏమన్నా గుర్తుపట్టేదా లేకపోతే ఎట్లా?
అంటే ఏ విధంగా?
మనం ఇంట్లో ఇప్పుడు ఫెమినైజ్గా ఎప్పుడు ఉంటాం, మనకు ఒక ఏజ్ వచ్చింది మనం చేస్తూ ఉంటాం, అట్లా వాళ్ళు గుర్తుపట్టినరా?
అవును. నా సెవెంత్ క్లాస్ నుంచే అమ్మమ్మ కొంచెం సెలవులప్పుడల్లా హాస్టల్ నుంచి పోయినప్పుడల్లా అమ్మమ్మ ఇంటికి పోయేది ఎక్కువ. అమ్మమ్మ తాతయ్య హెల్ప్ చేసుకుంటూ ఉండేదాన్ని. అట్లా అన్నీ నేర్చుకున్నా అమ్మమ్మ దగ్గర చూసి.
సూపర్. వాళ్ళ అమ్మమ్మ దగ్గర నేర్చుకున్న వంటలు ఇప్పుడు మన మీద ప్రయోగిస్తాను, పర్లేదు బాగానే చేస్తుంది. అయితే మీకు ఇందాక ఒక మాట చెప్తాను అన్నాం కదా, మా ఎస్బీ ఏం చేస్తుంది, నచ్చితేనేమో వంట మంచిగా చేస్తుంది. ఇక తనకు ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో బాగాలేదంటే కారం అన్న ఎక్కువ ఎత్తది, ఉప్పు అన్న ఎక్కువ ఎత్తది, లేకపోతే ఆ కూర ఖరాబ్ అన్న చేస్తుంది, ఏదో ఒకటి చేసి అది చేస్తుంది. ఇవాళ రివీల్ చే నిజమా కాదా?
ఊరుకోండమ్మా. నిజమే అమ్మా.
ఒప్పుకున్నది చూసినావా, దొంగ ఇది, బర్రె దొంగ ఇది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
బర్రె దొంగ ఇది.
మేడం కూడా జోకులు వేస్తున్నారు నవ్వకుండా.
సరే లేదు, నిజంగా చెప్తున్నా, ఇప్సిబా వంటలు మాత్రం బాగా చేస్తుంది. నా దగ్గర ఎప్పుడు అట్లా చేయలే, వీళ్ళు వీళ్ళు ఏమైనా చేసుకున్నప్పుడు అట్లా చేస్తున్నట్టు.
అంటే ఒకసారి చేస్తే మనం ఇంకోసారి చేయమంటారని అందుకు.
అట్లుంటది మనతో.
ఎవర్రా వీడు
<laughs>
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇంత తెలివిగా ఉన్నాడు?
అక్కడ డైలాగ్ వేయాలి.
మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలా. చూడు బియ్యమే, ఇక బియ్యం ఎత్తున నీళ్ళు వస్తావా?
వాటర్ పోయాలి.
పోయి చూసింటే అర్థమైంది ఎట్లా బయట పెట్టిందేమో. ఆల్రెడీ మేము సరిపడా అంటే కేజీన్నర బియ్యము, కేజీన్నర చికెన్ ఇది, దానికి సరిపడా వాటర్ కూడా మేము అరేంజ్ చేసి పెట్టుకున్నాం. ఎన్ని గ్లాసులు? ఐదు గ్లాసుల బియ్యం అంటే ఎన్ని గ్లాసులు వాటర్?
ఐదు గ్లాసులు, తొమ్మిది గ్లాసులు వాటర్
ఓకే. వావ్, ఆ రైస్ ఇందులో అవుతుందా మరి?
అవుతుంది.
అవుతా. డన్. మూత పెట్టుకున్న బాస్మతి బియ్యం వేస్తాము. ఎయ్ మా ఫ్రెండ్ శ్రీకాంత్కి రైస్ బాగా ఇష్టం, బాస్మతి రైస్, అదే మన పల్లావ్ రైస్ అంటే బాగా ఇష్టం వానికి. వాడు ఊకంటాడు పల్లావ్ నువ్వు చేయొచ్చుగా నువ్వు చేయొచ్చు కదా అని. శ్రీకాంత్ అంటే మన షార్ట్ వీడియోస్ చేశాడు కదా వాడు, మా ఫ్రెండ్ వాడు ఊకంటాడు నువ్వు చేయి నువ్వు చేయని. ఇప్పుడు చూడు చేస్తాను, నేనే చేస్తాను, సగం నేనే చేసిన ఇలా.
<laughs> అందుకని పుదీనా కొత్తిమీర పుదీనా కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకోవడం.
ఇప్పుడు ఓకే, అది మసాలా రెడీ చేసి పెట్టినావు కదా అదంతా, మరి
ధనియాల పొడి లాస్ట్లో వేసుకోవచ్చు.
ధనియాల పొడి గరం మసాలా అంతా కలిపి, ధనియాల పొడి గరం మసాలా అంతా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం పౌడర్ అది, అది లాస్ట్కి అది ఉడికే ముందా.
లాస్ట్లో వేసుకోవచ్చు. ఇది కొంచెం ఉడికే ముందు వేసేస్తే అయిపోతుంది.
సో ఫైనల్గా దగ్గర పడ్డది, ఇది ఉడికేస్తే అయిపోయినట్టే చికెన్ పలావ్ తెలంగాణ స్టైల్లోనే కదా.
చికెన్ అవును.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ తీసేస్తాం ఇక, మేమంతా ఇక్కడ క్లీన్ చేస్తాము, ఇది అంతలో ఉడుకుతుంది, దాని పని అది అవుతుంది. మీరు కాసేపు అట్లా ఏమన్నా చిన్న చిన్న పోకుండా చూసుకోండి, ఓకేనా? మళ్ళీ
ఫైనల్గా మనం మిక్సీ పట్టుకున్న మసాలా మనం ఇందులో వేసుకొని మళ్ళీ టూ మినిట్స్ మూత పెట్టుకుంటే అయిపోతుంది.
ఆ మసాలాలో ధనియాల పొడి, తర్వాత గరం మసాలా, కొంచెం అన్నీ కలుపుకున్న మసాలా అవి.
ఇంకొక పది నిమిషాల్లో చికెన్ పలావ్ రెడీ అవుతుంది.
సో ఫైనల్గా మా ఇప్సిబా నేను ఇద్దరం కలిసి చేసిన చికెన్ పలావ్ పలావ్
పలావ్.
పలావ్ రెడీ అయిపోయింది.
పలావ్.
సో మేము టేస్ట్ చూసి చెప్పాలి ఎలా ఉందనేది. కొంచెం ఉమ్మగిలితే అయిపోయినట్టే. నాకు తెలిసి కొంచెం వాటర్ ఎక్కువైందని నాకు అనిపిస్తుంది. అప్పటికన్నా ఎయిట్ గ్లాసెస్ పోతే లేదు నైన్ గ్లాసెస్ నీ అమ్మాయి అంది. పర్లేదు, ఎలా ఉన్నా అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం. కానీ చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్లో అయిపోయినట్టు. ఆ ఫైవ్ మినిట్స్ ఒక టూ ఉమ్మగిలితే అయిపోయినట్టే ఇక.
టూ మినిట్స్ అయిపోయినట్టు.
సో ఫైనల్గా మేము చేసిన చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ టేస్ట్ చూసి చెప్తాం ఎలా ఉందనేది, ఓకేనా? వెయిట్ చేయండి. సో ఫైనల్గా మా ఇంట్లో ఈరోజు చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. నేను మా ఎస్సీబా యుద్ధం చేసి మరి చికెన్తో, తర్వాత బాస్మతి రైస్తో, మసాలాతో, ఉప్పుతో, కారంతో అన్నిటితో యుద్ధం చేసి ఫైనల్గా దీన్ని ఒక ఫుడ్ లాగా రెడీ చేసాము. దీన్నే చికెన్ పలావ్ అంటారు, అంతే కదా?
అంతే అమ్మా.
సో టేస్ట్ చేయబోతున్నాం ఎట్లా ఉందనేది. బాగుంది.
బాగుందమ్మా.
మెల్ల కాలుతుంది, కాలుతుంది, కాలుతుందా?
చాలా బాగుంది.
బాగుందా? చాలా బాగుంది. అంటే ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సో ఇది మా ఇంట్లో మేము చేసుకున్న chicken pulao. So thank you so much. ఇదే విధంగా మమ్మల్ని ఆదరించండి. సో మేము కూడా ఇలా వంటలు చేసుకుంటాము. సో ప్రతిదీ మా దాంట్లో అన్ని రకాల వంటలు మేము చేసుకుంటాము. మా దాంట్లో మంచి మంచి వంటలు చేసే వాళ్ళు ఉన్నారు. మా ఇప్సి అదే మా దాంట్లో చాలా వరకు మా ఫంక్షన్స్కి కానీ మా ఇంట్లో ఫంక్షన్స్కి పూర్ణిమ, ఇప్సి అండ్ చాలామంది, నేను అండ్ ఇంకా మా వాళ్ళందరం సామాన్య మేమందరం అయితే వంటలు బాగా చేస్తాం. మా ఇంట్లో ఫంక్షన్ అయితే మేమే చేసుకుంటాం. అంటే చిన్న వరకు అంటే ఒక థర్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ వరకు అయితే మేమే చేసుకుంటాము. సో ఈరోజు ఫస్ట్ టైం మా ఇంట్లో ట్రై చేసిన చికెన్ పలావ్ అయితే సక్సెస్ఫుల్గా హిట్ అని మేము అనొచ్చు. మేమైతే హండ్రెడ్కి నైంటీ నైన్ మార్క్స్ వేసుకుంటున్నాము. చూసిన మీరే ఎన్ని మార్క్స్ వేస్తారనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks చెప్పండి అందరికి.
Thank you అందరికి.
తినేసి.